Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి నా స్టైల్లో నేను గుత్తొంకాయ గుత్తొంకాయ మసాలా కర్రీ అనేది ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఎందులైనా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ ఎందులోకి కానీ సూపర్గా ఉంటుంది. ఇక్కడ మసాలాకి కావాల్సిన సామాన్లన్నీ నేను ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ మిక్సీలో వేసుకున్న తర్వాత వంకాయలు ఇలా కడుక్కొని, కడిగిన తర్వాత ఇలాగ ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్ నీటిలోని. అంటే నీళ్ళు లేకపోతే నల్లగా వచ్చేస్తాయి కదా, నల్లగా రాకన్నా ఉప్పు వేసుకోవడం వల్ల ఇలాగ వంకాయలు ఎంతసేపు ఉన్నా ఇలా నల్లగా ఉంటాయి ఫ్రెండ్స్, తెల్లగాన కలర్ చేంజ్ అవ్వకుండా. అలా ఒక ఐదు నిమిషాలు అందులో ఉంచి నీళ్ళు అనేవి తీసేయాలి. ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి ఆయిల్ అనేది తుల్లుతుంది నీళ్ళు చుక్కగా. నేను ఎక్కువ ఆయిల్ ఏమీ తీసుకోలేదు, లైట్ కొంచెం ఆయిల్తో ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. చూసారా, అక్కడ వంకాయలు ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా నేను ఫోర్ ముక్కలుగా కోసుకున్నాను. మీరు కావాలంటే ఒక్కొక్కరు టూ ఘాట్స్ కింద అయినా పెట్టుకుంటారు, నేనైతే ఫోరే పెట్టుకుంటారు ఎక్కువగాన. నేను ఫోర్ కోసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కోసి వేయించుకున్న తర్వాత ఇలాగా మూత పెట్టడం వల్ల వంకాయలన్నీ బేగ తొందరగా మగ్గిపోతాయి. చూసారా, ఇప్పుడు అక్కడ ఇక్కడ ఆల్రెడీ మగ్గిపోయాయి ఇక్కడ వంకాయలు అనేవి. ఇలా మగ్గిన అన్నిటిని ఒక పక్కన తీసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. పక్కన ప్లేట్లో కానీ మీకు ఎందులో అయినా పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలాకి నేను ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం, ఎండు కొబ్బరి, ధనియా పత్తి ఇవి తీసుకున్నాను. మీరు కావాలంటే నువ్వులు కూడా తీసుకోవచ్చు. అవన్నీ మిక్సీ ఆడిన మిక్సీ ఆడించుకొని ఇలాగా పేస్ట్ లాగా తయారు చేయాలి ఫ్రెండ్స్. ఇందులో నేను మసాలా దినుసులు వేసాను, మీకు చూపించలేదు అవి గరం మసాలా దినుసులు. ఆ తర్వాత ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం ధనియాల పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం, కొంచెం ఏంటిది గ్రీన్ చట్నీ అంటే పేస్ట్ అంటారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఏంటి green chilli chutney green chilli chutney paste అంటారు కదా, అది వేసాను. చట్నీ కాదు పేస్టు. ఆ తర్వాత వెజ్ మసాలా కూడా వేసాను. మా ఇంట్లో ఉంటే ఆ మసాలా అనేది వేసాను, మీ దగ్గర లేకపోయినా ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత గరం మసాలా, కారం, కొంచెం పెరుగు అనేది వేసుకున్నాను నేను. వేసుకొని కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని బాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఇలాగా చూసారా, బాగా కలిపిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది చూడండి. అప్పుడిని బాగా వేగించుకొని ఆయిల్ తేలేంత వరకు మనం ఫ్రై అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ అనేది తేలిపోయింది మాకు. ఇప్పుడు ఇందులో మీరు కావాలంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ముందు వంకాయలైనా వేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. ఫస్ట్ మనకి గ్రేవీ క్వాలిటీ ఎంత కావాలంటే దానికి తగ్గట్టుగా వాటర్ అనేది వెయ్యాలి. నేను కొంచెమే వేసుకున్నాను ఫ్రెండ్స్, మన ఇష్టమే ఎంత వేసుకున్నా కానీ నేను గ్రేవీ కొంచెం చిక్కగా ఉంచడానికి గ్రేవీ అనేది వాటర్ అనేది కొంచెం తక్కువగా వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఇలాగా మరిగిన వాటర్ మరిగినప్పుడు ఇలాగా వంకాయలన్నీ వేసేయాలి ఫ్రెండ్స్. ఒక దాని తర్వాత చూడండి వంకాయలన్నీ వేసేసాను నేను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మనం మూత అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ మసాలా అనేది వంకాయలన్నిటికీ ఇంకా బాగా వంకాయ అనేది ఇంకా టేస్టీగా ఎమ్మిగా అనేది వస్తుంది. చూసారా, కర్రీ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. మీరు దీనిపైన ధనియా పత్తి వేసుకోవచ్చు. ధనియా పత్తి వేసుకుంటే మనకి ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది మీరు కావాలంటే వేడివేడి అన్నంలో కానీ, అలాగే వెజ్ బిర్యానీలో చూడండి వెజ్ బిర్యానీ కానీ, అలాగే ఇప్పుడు జీరా రైస్ అని అంటున్నారు కదా, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను జీరా రైస్ ఎలా చేస్తున్నా మీ అందరికీ దీని కాంబినేషన్ అనేది చూపిస్తాను తర్వాత. మీకు నేను చెప్పే విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please support for me. Video అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నాకు మీరు చూస్తున్నారనేప్పుడు మనకి యూట్యూబ్ అనేది సహకారం చేస్తుంది. Please support.